హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. సూపర్ డూపర్ అయిన కర్రీతోని మేము ముందుకు వచ్చినాం. మీకు తెలుసు కదండి, చికెనే కాకపోతే నార్మల్ చికెన్ కాదు, మన బయట షాపులో దొరికే చికెన్ అయితే కాదు. నార్మల్గా బయట దొరకలేదు అంటుండి ఏందనుకుంటారు కదా, కాపిన చికెన్ అండ్ నాటుకోడి అండి. నాటుకోడికి చాలా అంటే చాలా బొక్కలు ఉంటాయి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వండుకునే విధానం కూడా చాలా సింపుల్గా వండుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మేము మా స్టైల్లో మస్తు అంటే మస్తుగా చేసినాం. చూడుర్రి, చూసి ఎంజాయ్ చేయరు. తర్వాత మీరు కూడా చేసుకోండి, తర్వాత కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం గట్టిగానే వేసుకోవాలి ఆయిల్. కొంచెం అంటే కొంచెం కాదు, నీసు కూరలు దేంట్లోనైనా సరే మనం ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. ఏదో సుయ్యం అనిపిస్తే ఆ కూర సుయ్యి అయిపోతుంది. సో చూసిరు కదా, మనం ఫస్ట్ ఫస్ట్ వేసుకునేటి ఆయిల్లో మనము రా మసాలాలు అన్నమాట. అవే అండి, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, కొంచెం సాజీరా ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. సో దీని తర్వాత ఎమ్మటే మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇవి మరీ డీప్ ఫ్రై ఏం కావాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. అవి మగ్గడం కోసమని లైట్గా లిటిల్ బిట్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి. ఆ వెంటనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఇది నీసు కూర కాబట్టి, నాటుకోడి కాబట్టి కొంచెం గట్టిగా వేసుకోండి, తప్పేమీ లేదు. అల్లం ఫ్లేవర్ ఏమి ఉండదు. మనం ఎల్లిపాయలు ఎక్కువ వేసి చేస్తాం కాబట్టి ఫ్లేవర్ కూడా బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సో పసుపు వేసుకొని కొంచెం అది పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకొని, చికెన్ మనం కాపి కడిగి మొత్తం గోపించుకొని వచ్చిన తర్వాత కూడా ఒక్కసారి మనం కడుక్కోవాలండి. ఎందుకంటే మీదంగా ఏమన్నా మంటది ఎండిపోయినవి ఏమన్నా ఉంటే రాలిపోతాయి నీళ్ళల్లో. ఒక్కసారి కడుక్కొని వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కథం ఒక్కసారి కడిగి మొత్తం కూర దాంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడే అసలు ట్విస్ట్ ఉంటుంది అన్నమాట. అంటే ఏందనుకుంటారు, చికెన్ వండడం ఇది ఒక స్టైల్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇదే స్టైల్లో మీరు చేసుకున్నారు అంటే టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే మాత్రం నిజంగా టేస్ట్ చాలా బాగుంది అనుకుంటారు. మేము కొంచెం పెద్ద కోడి తీసుకున్నాం, అందుకే కొంచెం మాంసం మాకు కిలోన్నరకు కొంచెం ఎక్కువ వచ్చింది. కోడిని బట్టి ఉంటుంది కదా నాటుకోడి, సో అట్లా అని చెప్తున్నా. ఒకవేళ చిన్న పిల్ల తీసుకుంటే కేజీ బాగుంటుండొచ్చు, కేజీన్నర ఉంటుండొచ్చు, లేదా అవి కోసిన తర్వాత కేజీ అయితే, ఎందుకంటే ఈకలు తోకలు అన్నీ తీసినాక మనకు చికెన్ కొంచెం తగ్గుద్ది కాబట్టి సో మనం దాన్ని చూసి చేసుకోవాలి. అండ్ వీటిని మెజర్మెంట్ చేసుకోవడం కూడా కొంచెం తక్కువే అండి. మనం కారం ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. ఒక్కసారి సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ముక్క మంచిగా ఉడికేంతసేపు పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో మనం కారం మాత్రం కొంచెం చూసేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి చూసేసుకోండి. నాటుకోడి కాబట్టి కొంచెం తినేటోళ్ళు ఉంటే గట్టిగా వేసుకోండి, ఎందుకంటే జర సోర్వ సోర్వ వండుకుంటాం కదా మన, సోర్వ అంటారు, సూప్ అంటారు, గ్రేవీ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో. మనం దీంట్లో కారం సరిపోని వేసుకున్న తర్వాత ఉప్పు కూడా గల్లుప్పు మనం సరిపోని వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కూడా కారం ఎంత పడుతుందో ఉప్పు కూడా చూసేసుకోవాలన్నమాట. చూసిరు కదా ఫ్రెండ్స్, ఒక్కసారి కలుపుకొని దీన్ని అంతే ఎక్కువ కలిపినా కూడా మీకు కుళ్ళిపోతుందని ఇట్లా చితికిపోతుందని ఏం టెన్షన్ పడకండి. ఒక్కసారి మంచిగా కలుపుకొని దీంట్లోనే కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడితోని చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు ఒకవేళ కుదిరితే కొబ్బరి పొడి గసగసాలు కలిపి మిక్సీ పట్టేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో వాటర్ పోయకుండా మూత పెట్టి విజిల్, ఒక్క విజిల్ వచ్చేంతసేపు ఉంచుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న నీరుతోనే మంచిగా ఉప్పు కారం ముక్కకు పడుతుంది. వాటర్ వేసుకుంటే మాత్రం ఉప్పు కారం ముక్కకు పట్టదు, దాంట్లో ఉన్న నీరుతోనే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎక్స్ట్రా వాటర్ వేసుకొని మనకు ఎంత కావాలో, సూప్ ఎంత కావాలో అంత వేసుకొని దీన్ని మనకి ఎన్ని విజిల్ అండి, 4-5 విజిల్ వస్తే చాలన్నమాట. ఎసరు మాత్రం కొంచెం జ్యూస్ చేసుకోండి, అదే గ్రేవీ చూస్ చేసుకుంటే దాంట్లో ఉన్న కొబ్బరితోని మనకు చిక్కగా చాలా గ్రేవీగా చాలా బాగుంటుంది. 4-5 విజిల్ అయిపోయినాక మనకు నూనె పైన తేలి బొక్క తేలింది చూసిర్రు కదా ఫ్రెండ్స్, మంచిగా ఉడికింది. తోలు మొత్తం ఒక దగ్గరికి అయింది కదా, బొక్కలు మొత్తం తేలినాయి అంటే మనకు చికెన్ ఉడికింది అనమాట. మాంసం మాత్రం మొత్తం మెత్తగా ఉడికింది. నాటుకోడి కొంచెం మటన్ కన్నా గట్టిగా ఉంటుంది కాబట్టి మనం చూసేసుకోవాలి. దీంట్లో గరం మసాలా కూడా మీకు నచ్చినంత వేసుకోండి. అంటే మనం ఆల్రెడీ రా మసాలాలు వేసినాం కదా అని ఏం టెన్షన్ పడొద్దు. నూనెలో వేసినవి ఓన్లీ ఫ్లేవరే వస్తుంది. ఇప్పుడు మనం పొడి వేసిందే ముక్కకు పడుతుంది అనమాట. లాస్ట్ మూమెంట్లో వేసి కొద్దిగా సిమ్లో పెట్టి ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు నెలలో ఒక్కసారైనా నాటుకోడి తింటే ఆ టేస్ట్ నిజంగా వేరే అల్టిమేట్గా ఉంటుందండి. మీరైతే ట్రై చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. మీకు ఎక్కడ దగ్గరలో ఎక్కడ నాటుకోళ్ళు ఇప్పుడు చాలా పెడుతున్నారు రోడ్ల పైన. ఇంతకుముందు కంటే సిటీలో దొరకపోయేది, ఓన్లీ పల్లెటూర్లలోనే దొరికేది. ఇప్పుడు సిటీలో కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి. నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది, నిజంగా సూపర్ ఉంది. స్మెల్ మాత్రం మీకు వీడియో చూసేటోళ్ళకి రాకపోతుండొచ్చు, కానీ మాకైతే గుమగుమలాడిపోతుంది బిల్డింగ్ మొత్తము. అల్టిమేట్గా ఉంది, తినాలనిపిస్తుంది. ఎమ్మటే ప్లేట్లు వేసుకొని, కాకపోతే కొద్దిసేపు ఆగి అందరం ఒకసారి తిందామని ఆగినాము. చూసి.